Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు నేను మా ఆయన జూలీ సిటీ సెంటర్కి వెళ్ళబోతున్నాము. అంటే ఏమన్నా కొత్తగా వచ్చినాయేమో చూడడానికి, ఏమన్నా సామాన్లు అవి తీసుకోవడానికి. అక్కడికి వెళ్ళాక చూద్దాం ఏమేమి తీసుకుంటాం, ఏమేమి ఉన్నాయి సిటీ సెంటర్లో. అంటే ఇది వచ్చేసి సిటీ సెంటర్ దగ్గరలో అనమాట. ఇక్కడ Kuwait వాళ్ళు వచ్చి షాపింగ్ చేస్తారు. ఇక్కడ పని మనుషులు పిల్లలు నడిపించుకోవడానికి ఇక్కడ ఉంది. ఇదంతా పార్కింగ్ అనమాట, బండ్లు పెట్టుకోవడానికి. ఇక్కడైతే ఉండదు మనకు పార్కింగ్ పెట్టేసి పోదాం. ఇప్పుడు టైం అయితే 9:30 అయింది. ఎన్ని గంటలకు వచ్చాము? ఎలా ఎలా ఇక్కడ జూలీ అయితే అప్పుడే.
Hi, welcome to City Center.
ఇవన్నీ అర్బన్లు అంటారు ఇక్కడ. వీటినైతే దోసుకోవాలి, ఒకటి తీసుకోపోదాం, ఎందుకంటే సామాన్లు ఎక్కువలే కాబట్టి. ఇది వచ్చేసి జిబ్దా అంటే బటర్. ఇది మా మేడానికి అనమాట. ఒక కాటన్ తీసుకున్నాము, 4 ఉన్నాయి. జూలీ బాట్స్ అవి. అది ఇంటి వాళ్ళ మేడం. అదే 885 ఫిలిజ్. అదే షోయ ప్లస్.
إيه هذا هذا هذا.
అదేమో జూలీకి,
بس هذا.
జూలీకి అనమాట. రాజు عشان روح مني مني هذا مشكلة. అన్ని పన్నీర్ అనమాట, అన్ని పన్నీరే. అంటే ఆవు పాలతో చేస్తుంది. ఇక్కడ అల్లు అంటారు Kuwait వాళ్ళ. ఇది జూలీకి, జూలీకి చికెన్ క్రాప్స్
لا ما يبي هذا chicken nuggets strips.
అమ్మా.
ما يصير.
అంటే మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి చికెన్ క్రాప్స్. అంటే ఎన్ని ఉండే? ఒకటే రెండు రెండా? తీసుకుంటామా? ఒకటా?
ఎందుకు బస్ అనేది?
ఇది వచ్చేసి చికెన్ క్రాప్స్ అనమాట. ఇదైతే ఒకటి తీసుకున్నాము. ఇది మాకు అంటే ఎవరి డబ్బులు వాళ్ళకి సపరేట్ అనమాట. అన్నీ మొక్కరోన ప్యాకెట్లే, అన్ని రకరకాల మొక్కరోన ఉన్నాయి. కానీ దొరుకుతాయి అనమాట. పాస్తా అయితే మేము ఇది తీసుకున్నాం అనమాట, చిన్న ప్యాకెట్లు. ఇది వచ్చేసి సీజ్ అనమాట. సీజ్ ఒక ప్యాకెట్. అది ఇంటి వాళ్ళ మామ చూడండి.
هذا ماما كله.
అది ఈ మామ సామాన్లు, ఈ జూలీ సామాన్లు. ఇది వచ్చేసి ఇందూమి డబ్బాలు అనమాట. ఇట్లా వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
هذا sauce sauce spaghetti sauce.
ఇవన్నీ మ్యాగీ ప్యాకెట్లు, చాలా రకరకాలు ఉన్నాయి అనమాట. ఇది చికెన్ అనమాట, కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది వేడి. ఇవన్నీ సాసులు అనమాట, రకరకాల సాసులు ఉన్నాయి. వాటి కలుపుకోవడానికి కూడా ఇక్కడ ఇవి పెట్టారనమాట. ఇక్కడ చేపలు ఉన్నాయి.
إيه تمارين ما في.
ఇవన్నీ కచాపలు, మొత్తం టమాటా కచాపలు ఇవన్నీ.
على طول انت اشتري هذا صح؟ واحد مايونيز واحد.
అన్ని కచాపులు మేమైతే ఒకటి తీసుకున్నాం అనమాట, టమాటా కెచప్. ఇది వచ్చేసి మైనస్లు అనమాట. ఇది ఒకటి తీసుకున్నాము. ఇవన్నీ పచ్చళ్ళు అనమాట. మామిడికాయ పచ్చడి, ఇది మామిడికాయ, నిమ్మకాయ, పచ్చి టమాటా, క్యారెట్, అల్లం, అల్లం పచ్చడి, ఇది పచ్చిమిరపకాయ పచ్చడి, ఇది మామిడికాయ తురుము పచ్చడి, ఇది అల్లం తెల్లగడ్డలు కూర. ఇట్లా చాక్లెట్లు ఉంటాయి అనమాట. బాగా మూట పెట్టినారు. చాక్లెట్స్ ఉంటాయి, చాలా బాగుంది. నేనైతే జీలకర్ర ప్యాకెట్ తీసుకున్నాను. జీలకర్రలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇది ఒక జీలకర్ర అనమాట, పెద్దది, ఇది బాగుండదు. నాకు సన్న జీలకర్ర కావాలి, ఇది బాగుంటుంది. ఈ జీలకర్ర అయితే కావాలి. జీలకర్ర అంటే ఇది Kuwait వాళ్ళ చింతపండు అనమాట. ఇది Kuwait వాళ్ళ చింతపండు. అన్ని కేకులు అనమాట, రకరకాల కేకులు చాలా బాగున్నాయి. ఇది కొబ్బూసు. ఇవి కొబ్బూసులు అంటే ఇవి చాలా మంది అడిగారు కామెంట్లో కొబ్బూసులు అంటే ఏంటో అని. ఇవే అన్నమాట. ఈ కొబ్బూసు మామూలు షవర్మా చేసుకున్నట్టు అవన్నీ.
అన్ని బియ్యం ప్యాకెట్లు. మన ఇండియా బియ్యం కంటే చాలా ఎక్కువ వాడతారు Kuwait వాళ్ళు. ఇవి కొబ్బరి నూనె డబ్బాలు. కొబ్బరి నూనె డబ్బాలు కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. కొబ్బరి నూనె, ఇది పారాషూట్ ఉంది, ఇది జైతూన్ అంటే ఆలివ్ ఆయిల్. అన్ని రకరకాల నూనెలు ఉన్నాయి. ఇవన్నీ బుట్టలు అన్నమాట, మామూలుగా ఇప్పేసిన బుట్టలు వేసుకోవడానికి. చాలా బాగున్నాయి బుట్టలు అయితే. ఇవన్నీ టవల్స్ అన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఉన్నాయి. అన్ని టవల్స్ ఇక్కడ, అన్ని టవల్ అన్నమాట. ఇవన్నీ కేక్ ప్యాన్లు అన్నమాట. ఇవన్నీ కేక్ టిన్లు. ఇంట్లో కేక్ చేస్తారు బయట వాళ్ళు ఎక్కువ. ఇవన్నీ కేక్కి సంబంధించినవి ఇక్కడ. ఇది కూడా కేక్, ఇది మనం పిజ్జాలు చేసుకోవడానికి. ఇది కూడా కేక్, అది చాలా బాగుంది.
ऐसे आदमी को बोलता है कि किसी को कुछ बोल ही नहीं सकता।
ఇవన్నీ బోకలే, అన్ని నాన్ స్టిక్ అనుకుంటా. ఇది చాలా బాగుంది ఇదైతే. అన్ని స్టీల్ సామాన్లు, అన్ని స్టీల్ అనమాట, స్టీల్. ఇవి స్టీల్ అన్నమాట, స్టీల్ గిన్నెలు. ఇవి చాలా బాగుంటాయి. అయితే మామూలుగా పొయ్యి మీదకి అయితే పనికిరావు అనమాట. మామూలుగా కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి పనికిరాదు, గ్యాస్ మీద అయితే వండుకోవచ్చు, బాగుంటుంది మసి కాకుండా.
కప్పులు చాలా బాగున్నాయి. మష్రూమ్. 29 దినాలు ఉన్నారు, చాలా రేటు. ఇవన్నీ మట్టి కుండలు అనమాట. ఎండొచ్చే పగిలిపోతాయి. ఇది దబరాలా చాలా బాగుంది. మట్టి కుండలు. పెంకు, మట్టి పెంకు. ఇది నేలదన్నమాట, నేలకుండ, మట్టి నేలకుండ. ఇది వచ్చేసి మట్టి నేలకుండ, కింద కుళాయి అయితే పెట్టినారు. Kuwait వాళ్ళు కూడా కొందరు కుండలో నీళ్ళు తాగుతారు. మాదిరి ఇట్లా కుండలు తెచ్చుకొని నీళ్ళకి. చాలా బాగున్నాయి కుండలు అయితే. అన్ని మట్టి కుండలు. కింద పెద్ద కుండలు ఉన్నాయి. 19 దినాలు, చాలా రేటు ఉన్నది ఒక్కొక్కటి. ఇవి దినార్ నుంచి చాలా తక్కువ ఉన్నాయి, మళ్ళీ సైజులు బట్టి రేటు ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంటాయి. చాకులు, కత్తులు ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి, చాలా తక్కువగా వచ్చాయి అన్నమాట.
అన్ని గిన్నెలు. ఈ గిన్నెలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కింద అయితే పగిలిపోతాయి, ఇలాంటివి మనకు పనికిరావు అన్నమాట. బూకే, ఎన్ని బూకేస్ కానీ. ఇవి స్టవ్ వెలిగించుకునేటివి. ఇవేమో దోశ పెంకులు. దోశ పెంకులు 3 దినాలు ఉండదు కాబట్టి బాగుంది మందంగా అయితే పెంకు. ఇది స్టీల్ కుక్కర్ అన్నమాట. కళాజోలి స్టీల్ కుక్కర్. ఇవన్నీ సెట్లు ఉంటాయి, ఇవన్నీ సెట్ అనమాట బాక్స్. ఇది ఒక సెట్ అనమాట. ఈ 4 వచ్చి ఇలా. ఇది చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది గిన్నె. నాన్ స్టిక్ ఉంది లోపల. ఇవన్నీ ఐస్ క్రీమ్ చేసుకునేవి అనమాట. కుల్ఫీ బాక్సులు, ఐస్ క్రీమ్ బాక్సులు ఇవన్నీ. చాలా తక్కువ.
ఇవన్నీ ఆఫర్ అనమాట. ఇవన్నీ ఒక సెట్ వచ్చి 1 KD అనమాట. మూడు వచ్చి 1 దినారు. ఇది నాలుగు వచ్చి దినారు. అట్ట సైజులు బట్టి అన్ని మొత్తం ఇవన్నీ దినారు అనమాట. నాలుగు ప్లేట్లు. ఏం అయిపోయినాయా? చిన్న జూలై హలో హత్తి షోయ హలో హత్తి షోయ గిత్తి.
إيه. ما يصير.
لا يصير، ليش ما يصير؟ ما يبي هذا.
صابون صابون.
అది చంజులి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇవి మా చెల్లెలకి చాలా ఇష్టం అన్నమాట. ఈ పెద్ద పెద్ద గింజలు, చెనక్కాయ పప్పులు ఉన్నాయి. ఇవి అలసందలు, గుగ్గుళ్ళు, కందిపప్పు, రకరకాల పప్పులు ఉన్నాయన్నమాట. గోధుమ రవ్వ, బీనీస్ గింజలు, ఇది కొబ్బరి పొడి, కందిపప్పు, శనగపప్పు, మొక్కజొన్న. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇది వచ్చేసి సబ్జా గింజలు, అవిసె గింజలు. ఎంతేనా? రాసిన వచ్చేలా పడలా కానీ ما يجي بس هذا.
إيه، هذا كرسي.
అబ్బా, అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం అనమాట. అంటే ఏమేమి తెచ్చినాం అనేది ఇంటికి వెళ్ళాక చూపిస్తాం. అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసినాము.